నమస్తే అండి. ఈరోజైతే చాలా సింపుల్గా టమాటా కూర అండి, ఇగురు కూర చేసుకుందాం. చాలా టేస్టీగా ఉంటుంది ఈ కూర. చూడండి, ముందైతే నేను కడాయి పెట్టుకున్నాను. నూనె వేసుకుందాం ఇందులోకి. నూనె అయితే కొద్దిగా పడుతుందండి, టమాటా కూర కదా ఇగురు. నూనె అయితే కొద్దిగా వేడెక్కాలి. చూడండి, నూనె అయితే వేడెక్కింది. చూడండి, నాలుగు ఉల్లిపాయలు అండి పెద్ద సైజువి. నేనైతే కేజీ పావు టమాటాలు తీసుకున్నాను. టమాటాల కూర తక్కువ అవుద్ది కదండి, దాని గురించి ఎక్కువ తీసుకున్నాను టమాటాలు. ఉల్లిపాయలు ముందు వేసేసుకుందాం నూనెలోకి. పచ్చిమిరపకాయలు ఒక ఎనిమిది తీసుకున్నానండి, ఇలా కోసుకొని ఉంచుకున్నాను. పచ్చిమిరపకాయలు ఎక్కువ చేసుకుంటే టేస్ట్ బాగుంటుందండి టమాటా కూరలోకి. ఇందులోకి ఇప్పుడు మనం పసుపు వేసుకుందాం. పసుపు అయితే ఒక చెంచా వరకు వేసుకున్నానండి. ఉప్పు రుచికి తగినంత వేసుకుందామండి. ఇదైతే బాగా కలిపేసుకుందాం. ఉప్పు పసుపు పట్టేలాగా ముక్కలకి. ముక్కలు అయితే బాగా వేగాలండి ఉల్లిపాయ ముక్కలు. మూత పెట్టుకొని మగ్గించుకుందాం ఉల్లిపాయ ముక్కలు అయితే. చూడండి, ఉల్లిపాయలు అయితే మెత్తగా వేగిపోయాయి. ఇవైతే మనం ఇందులోకి తగినంత కారం వేసుకుందాం. కారం ఎక్కువ తింటే ఎక్కువ, తక్కువ తింటే తక్కువ వేసుకోండి. ఒకసారి కలిపేసుకుంటే కారం పచ్చివాసన అన్నది పోద్దండి. ఒకసారి అలా కలుపుకుంటే సరిపోద్ది. అలాగే ఇప్పుడు ఇప్పుడు వేసుకుందామండి పచ్చిమిరపకాయలు. పచ్చిమిరపకాయలు ఎక్కువ వేసుకుంటే టేస్ట్ బాగుంటుందండి. అలాగే ఇప్పుడు టమాటాలు వేసుకుందాం. టమాటాలు అయితే నేను మిక్సీ పట్టుకున్నానండి ప్యూరీ కింద. ఈ ఉడకట్లేదు సరిగా టమాటాలు, దాని గురించి.
చూసారా, టమాటాలు నీరే ఎక్కువ ఉంటుంది. నీళ్ళన్నీ ఇంకిపోవాలండి, బాగా ఉడకాలి టమాటాలు అయితే. బాగా కలిపేసుకొని మూత పెట్టుకొని ఉడికించుకుందాం. పెద్ద మంట పెట్టుకొని ఉడికించుకుంటే తొందరగా ఉడికిపో నీళ్ళన్నీ ఇంకిపోతాయి. చూసారా, అలా కలిపేసుకొని మూత పెట్టుకొని ఉడికించుకుందామండి. ఇప్పుడు చూడండి, నీళ్ళైతే చాలా మట్టికి ఇంకిపోయాయి. ఇంకొద్దిగా దగ్గర పడాలండి. ఇంకొద్దిగా దగ్గరగా ఉడికిన తర్వాత చూద్దాం. చూడండి, దగ్గరగా అంతా ఉడికింది కదండి. ఇప్పుడు కొద్దిగా మనం నీళ్ళు వేసుకుందాం. ఇలా నీళ్ళు వేసుకుని వండుకుంటే బాగా ఉడుకుద్దండి, టేస్ట్ కూడా బాగుంటుంది. ఒక్క పావు గ్లాసే వేసానండి నీళ్ళు అయితే నేను. చూసారా, ఇది బాగా కలిపేసుకొని మూత పెట్టుకొని వండుకుందాం దగ్గరకంటని. కొత్తిమీర ఉంటే మీ దగ్గర ఎక్కువ వేసుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది. ప్రస్తుతం అయితే నా దగ్గర లేదు కొత్తిమీర. చూసారా, ఇలా బాగా కలిపేసుకొని మూత పెట్టుకుని వండుకుందాం. చూడండి, ఇలా నూనె తేలే వరకు తేలేలాగా వండుకోవాలండి. ఈ టమాటా కూర చాలా టేస్టీగా ఉంటుంది. చూడండి, ఇలా దగ్గరకంటే వండుకుంటే చాలా బాగుంటుంది. ఒట్టి కూరతోటే తినేయచ్చు, అంత బాగుంటుంది. అదే దేశవాళీ టమాటాలు అయితే ఇంకా టేస్టీగా ఉంటుందండి ఈ కూర. ఒకసారి మీరు ట్రై చేయండి. ఇంతేనండి, టమాటా కూర చాలా సింపుల్గా చేసుకోవచ్చు. వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి.